డిసెంబర్ నాటికల్లా ముఖ్యమంత్రికి పదవి గండం ఉందట. నేనంటలేను, bjp MLA Eleti Maheshwar Reddy sir అంటున్నాడు. ఇను రూపారి
ఈరోజు మీ ఎమ్మెల్యేలే చర్చించుకుంటా ఉన్నారు, ముఖ్యమంత్రిని హైకమాండ్ విస్మరిస్తుందని, ముఖ్యమంత్రిని హైకమాండ్ పట్టించుకోవడం లేదని, ముఖ్యమంత్రిని ఖచ్చితంగా త్వరలో మారుస్తారని చెప్పేసి మీ ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్న మాట వాస్తవం కాదా? ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడుతూ ఉన్నారు, నరేంద్ర మోడీ గారిని దించుతా అంటున్నావు. అయ్యా రేవంత్ రెడ్డి, మీ నాయకులు సోనియా గాంధీ వల్ల కాలేదు, రాహుల్ గాంధీ వల్ల కాలేదు, నీ వల్ల ఏమైతుంది? ఒక బచ్చా నాయకుడు నువ్వు. నువ్వు ఎన్ని రకాలుగా రాహుల్ గాంధీ భజన చేసినా ఖచ్చితంగా నిన్ను గతంలో చెప్పినా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను, డిసెంబర్ లోపల ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ పదవి గండం ఉన్నదని గతంలో చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ స్థానిక ఎన్నికల తర్వాత డిసెంబర్ లోపల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోవడం ఖాయం. కొత్త ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. నీవు చేసే అవినీతి అంతా కూడా మీ నాయకుల దగ్గర చిట్టా ఉన్నది. నువ్వు చేసే డ్రామాలంతా కూడా మీ నాయకులకు అర్థమైపోయింది. నువ్వు ఎన్ని రకాలుగా డ్రామాలు చేసినా నిన్ను గద్దె దించడం ఖాయం. కేవలం రాహుల్ గాంధీ మెప్పు పొందడం కోసం నువ్వు చేస్తున్నటువంటి డ్రామాలన్నీ కూడా మీ హైకమాండ్కి చేరినాయి.
ఇన్నారు కదా, ముఖ్యమంత్రిని హైకమాండ్ అసలుకే పట్టించుకుంటలేదట, అసలుకే సహిస్తలేరట. నేనంటున్న ముచ్చట కాదు, మీ ఎమ్మెల్యే అనుకుంటున్నారు. ఇక నువ్వు మా నరేంద్ర మోడీ గురించి మాట్లాడతావా? మా నరేంద్ర మోడీ గురించి మాట్లాడేంత పెద్దోనివా? మీ సోనియా గాంధీ, మీ రాహుల్ గాంధీ వల్లే కావట్లేదు, నీతోనేమైతుంది మా నరేంద్ర మోడీ గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి గదేనుల్లా బీసీ రిజర్వేషన్ కోసం నరేంద్ర మోడీ దిగిపోవాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్ప బీసీలు బాగుపడరని చెప్పేసి నరేంద్ర మోడీ దిగిపోవాలని చెప్పేసి ఢిల్లీలో నిరసన చేస్తూ మాట్లాడుతున్నాడు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అవో గదానికి ఇట్లా కౌంటర్ ఇస్తున్నారు bjp పార్టీ వాళ్ళు అన్నట్టు. ఇంత ముందు చెప్పిండట, ఇప్పుడు చెప్పిండట, డిసెంబర్ తర్వాత అసలు పదవే ఉండదట. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులే గుసగుస పెట్టుకుంటున్నారట. అట్లనే హైకమాండ్ కూడా గట్టిగానే సీరియస్గా ఉందట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద. ఇక ఈ రెండు కలుతున్నాయి కాబట్టి డిసెంబర్ నాటికల్లా ఇక కొత్త ముఖ్యమంత్రి వస్తాడు తెలంగాణకు. మరి ఎవరైతారో ఏందో కానీ కొత్తగానైతే ముఖ్యమంత్రి వస్తాడు ఖచ్చితంగా అని చెప్పేసి ఎమ్మెల్యే సార్ చెప్తున్నాడు. ఇంకో దిక్కేమో వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా రాజగోపాల్ రెడ్డి అసంటోళ్ళు కూడా నువ్వు ముందుగా పని చేయరు అని చెప్పేసి మాట్లాడావైతే ముఖ్యమంత్రికి అటు బీఆర్ఎస్ వాళ్ళు ఇటు bjp వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు ఇట్లా గట్టిగానే ఉన్నది పోన్రి తిప్పలా. చూడాలి మరి ఏం జరుగుతుందో ముందు ముందు.